హాయ్ అండి, బాగున్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మా జున్ను బర్త్డే అండి. అయితే వీడియోస్ ఎందుకు చేయట్లేదంటే చికెన్ పాక్స్ వచ్చిందండి ఇద్దరికి, అందుకని వీడియోస్ ఏం చేయలేదు. అయితే ఈరోజు బర్త్డే కదా అని ఎలాగ నాన్ వెజ్ పెట్టొద్దన్నారని ఇంకా పన్నీర్ తీసుకొచ్చారు. సరే అని ఈరోజు పన్నీర్ కర్రీ అండి స్పెషల్. ఏం చేయట్లేదండి, సెలబ్రేషన్స్ ఏం లేవు, జస్ట్ కేక్ కటింగ్ అంతే. నాన్ వెజ్ కూడా తినకూడదు కాబట్టి పన్నీర్ తీసుకొచ్చారు. పన్నీర్ కర్రీ అయితే వండుతున్నాను, పన్నీర్ జీడిపప్పు అండి. బాగున్నారండి అందరూ? నాకైతే ఖాళీ ఉండట్లేదండి వీడియోస్ చేయడానికి, అందుకని అలా కొటేషన్స్ చేస్తున్నాను. ఇప్పుడైతే బాగానే ఉన్నారండి పిల్లలు, తగ్గిపోయింది. ఇంకా స్నానం చేయించలేదండి, చేయించాలి. కర్రీ అయితే నేను ఇలా వండుతానండి. టమాటో పేస్ట్ చేయాలి, కాకపోతే వర్షం వచ్చింది కదండి, ఇక్కడ కరెంట్ లేదు, అందుకనే జస్ట్ అలా ఆయిల్లో ఫ్రై చేసి టమాటో అలా స్మాష్ చేశాను. కర్రీ అయితే చాలా బాగుందండి. ఇలా చేసి చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా బాగానే ఉంటుంది. పన్నీర్ అయితే ఫ్రై చేస్తారంట ఫస్ట్, నేనైతే అలా చేయనండి, ఎందుకంటే ఆయిల్ పీ అది కర్రీలో వేసిన తర్వాత గ్రేవీ పీల్చుకోదేమో అనుకుంటున్నాను, అందుకనే ఆయిల్లో ఫ్రై చేయలేదు, మామూలుగా వాష్ చేసి వేసానండి. ఇలా కూడా బాగుంటుందండి. మసాలా ఏమీ ఎక్కువ వేయలేదండి, ఎందుకంటే పిల్లలు తింటారని కారంగా ఉంటుందేమో అని వేయలేదు. జస్ట్ పన్నీర్ మసాలా ఒకటి, గరం మసాలా ఒకటి వేసానండి. ఇలా అయితే గ్రేవీ బాగానే వచ్చిందండి. మామూలుగా అయితే టమాటో పేస్ట్ చేయాలి కదా, నేనైతే ఇలా చేశాను. చూడండి, ట్రై చేయండి మీరు కూడా నేను చేసినట్టు, ఒకవేళ తెలియకపోతే. కర్రీ అయితే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా బాగుంది, పిల్లలు కూడా చాలా బాగా తిన్నారు. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, కర్రీ అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడండి, కర్రీ చాలా గ్రేవీ చాలా వచ్చేసిందండి. టమాటో పేస్ట్ వేయడం కాకుండా ఇలా కూడా చేస్తే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. కర్రీ అయితే సూపర్ వచ్చిందండి, సూపర్.